తాండవమే. అమ్మా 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 అమ్మ, బాలయ్యని చూస్తుంటే కళ్ళు చాలడం లేదన్నా. ఏదన్నా యుగ యుగ యుగం యుగం ఒక యుగం మారబోతుందన్నా. బాలయ్య గారి చూస్తుంటే అసలు ఒక యుగం కాదు, ఒక తరం, ఒక తరం కాదు, 10 తరాలు బాలయ్య గారి గురించి చెప్పుకోబోతున్నారు ఈ సినిమా అఖండతో. అఖండ తాండవం ఆడిందన్నా. యోగి గారు మొన్న యూపీలో జరిగింది చూశారు కదా, ఏందది యుగం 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 మారిపోయింది అన్నట్టు వచ్చారు చూసారా? అట్లా ఈ సినిమాలో కనపడ్డారన్న. తాండవం అన్న, అఖండ తాండవం. ధర్మం ధర్మం ప్రపంచం మొత్తం ఒక్కటే ఉంటది, కానీ మన దేశంలో సనాతన ధర్మం ఉంది. మళ్ళీ గుర్తు చేశారు బాలయ్య బాబు గారు. జై బాలయ్య.
విజువల్స్ ఎలా ఉన్నాయి? విజువల్స్, మ్యూజిక్ ఎలా ఉంది?
సూపర్ గా ఉందన్న. రాజమౌళి మన ఈయన బోయపాటి గారికి సెల్యూట్ అన్న. అట్లాగే మన వెనకమాల మ్యూజిక్ అయిన తమన్ గారు కదన్నా, ఆయనకి తాబా బాబా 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 సూపర్ అన్న, సూపర్. ఏం పెట్టారన్న మ్యూజిక్. సామాన్యుడికి, హిందూకి, ఎవరైనా తెలుగు తెలిసిన ప్రతి ఒక్కడికి పూనకం వచ్చింది, ఒళ్ళు పులకరించబోతుంది. జై బాలయ్య, జై జై బాలయ్య.
ఎలా ఉంది అఖండ-2 ట్రైలర్?
వేరే లెవెల్ వర్మ, వేరే లెవెల్ వర్త్ ఉంది మా వర్మ.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. హిందూ ధర్మాన్ని కాపాడాలంటే అఖండ-2 వేరే ఇచ్చేసిండు అసలు. అసలు ఒక్కొక్క బిట్ చూస్తుంటే ఫీజులు అవుట్, ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి. వేరే ఉంది అసలు.
బాలయ్య లుక్ ఎలా అనిపించిందమ్మా?
క్యూట్నెస్ అక్కడ ఇట్లా ఎట్లా అంటే ఇప్పుడు ఒక శివుడు ఉగ్ర రూపంలో వస్తాడు చూడు, అట్లా వచ్చింది ఆ లుక్. వేరే ఉంది అసలు లుక్ మాత్రం.
బోయపాటికి పెంచి పేరు వచ్చిందంటవా?
బరాబర్ పక్కా వస్తుంది. మంచిగా ఉంది అసలు, వేరే ఇచ్చింది అసలు.
మ్యూజిక్ ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది? విలన్ ఆది పినిశెట్టి అనుకుంటా కదా, ఎలా ఉంది ఆయన క్యారెక్టర్?
అయినది కూడా బాగుంది, పర్ఫార్మెన్స్ సూపర్.
అఖండ-2 కాదన్న, వాయమ్మ మైండ్ పోగొట్టేశాడు. బోయపాటి అంటే బోయపాటి అనిపించేశాడు. వాయమ్మ ఏం విజువల్స్ అన్న నిజంగా. వాయమ్మ బాలయ్య బాబు ఫస్ట్ నార్మల్గా అలా తీసుకెళ్ళాడు, ఒక్కసారిగా అసలు ఆ గన్ను షూట్ ఏంది, ఆ డైలాగులు ఏంది. నిజంగా మన హిందూ ధర్మం ఎవరైతే బాగా ఫాలో అవుతారో ఈ సినిమా అయితే మీరు చూడండి, ఆ బుద్ధి వస్తుంది 100%. ఎవరైతే తప్పు మాట్లాడుతున్నారో, ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఈ సినిమా పెద్ద గుణపంలాగా మీకైతే పొడుచుకుంటుంది అయితే నేను అనుకుంటున్నా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటావా అసలు ఇచ్చి పడేశాడు, మామూలుగా లేదు. తమన్ గారి మ్యూజిక్ అయితే కుక్కని కొట్టినట్టు కొట్టేశాడు భయ్య. ఓ నాయన, బాక్సులు ఉంటాయా ఉండవో నాకైతే అర్థం కావట్లేదు, కానీ తమన్ మ్యూజిక్ ఈసారి ఎన్ని థియేటర్లు బద్దలు అయిపోతాయో అనిపిస్తుంది నాకైతే, అలా ఉంది. బాలయ్య బాబు విజువల్స్ ఆ కన్ను దగ్గర నుంచి ఆ కెమెరా వస్తుంటే అబ్బా గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే. ఈయనమ్మ జీవితం బాలయ్య బాబు ఓమ్మో మాట్లాడితే నైట్ కల్లోకి వచ్చేటట్టు ఉంది, అంత బాగుంది భయ్య నిజంగా. అది
కుంభమేళ సీన్స్ కూడా కొన్ని చూపించినట్టున్నారు కదా.
అంటే 45 రోజులు పండగ చేసుకునే వాతావరణం ఏమన్నా ఉంది అంటే అది కుంభమేళం. సో అది కూడా దీంట్లో చూపించడం వల్ల ఇంకా అయిపోయింది. అంటే ఆ బాలయ్య బాబు గారు శివుడి గెటప్ వేశారు, కుంభమేళం కూడా చూపించారు కాబట్టి బోయపాటి గారికి love you sir, love you, super.
160 సంవత్సరాల కుంభమేళం చూసాము, మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నువ్వు ఏదైతే 160 సంవత్సరాలు అంటావు, ఇది 2000 సంవత్సరాలు చెప్పుకునే సినిమా ఇది అఖండ-2. అలా ఉంది విజువల్స్.